Welcome to MTV News. మీ గళమే మా ఆయుధం.
గ్రామంలో అందరికీ కూడా రావాలని మేము ఎలాంటి వ్యతిరేకత కూడా ఆడ చెప్పలేదు. ఎందుకంటే లిస్టు చెప్పిన చదివిన లిస్టుని ఒకటికి రెండు సార్లు సరి చేసుకోండి, ఖచ్చితంగా ఇవి వచ్చేటట్లు చేయాలి అని మేము ఆడ ఉన్న అధికారులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలకు కూడా మేము అదే చెప్పడం జరిగింది. ప్రజల పక్షాన మేము ఈ రోజు గ్రామ సభలో మేము పోరాడడం జరిగింది. మీరేదైతే లిస్టు మాకు చెప్పిర్రో ఆ లిస్టులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటట్టు మేము చివరి వరకు కూడా పక్షాన నిలవడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము ప్రజల పక్షాన నిలవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా రుణమాఫీ అని చెప్పడం జరిగింది. రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో కూడా రుణమాఫీ చేయలేదు. ఎందుకంటే 1,50,000 అన్నారు, లక్ష అన్నారు, 2 లక్షలు అన్నారు. ఎవరికి కూడా ఇప్పటికి కూడా రైతులు అందరూ కూడా నిరుత్సాహంతో ఉన్నారు. వాళ్ళు నిజంగా కూడా ఈ రైతు మాఫీ కానీ ఇవన్నీ కూడా రైతు రుణమాఫీలు కూడా కంప్లీట్గా చేసి ప్రజలకు పోవాలని వారికి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా మిగిలిన కూడా రైతు రుణమాఫీలు పూర్తిగా కంప్లీట్ చేసి ప్రజలకు పోవాలని చెప్తా ఉన్నాము. ఈరోజు గ్రామ సభ మేము చూస్తూ ఉంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఇదొక స్టంట్ లాగా మాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు చదువుతున్న తీరు కూడా వాళ్ళేదో మామూలుగా ఇంతకుముందుకు మీ సేవలో పోయి ఎవరైతే దరఖాస్తుదారులు చేసుకున్నారో అదే లిస్టు చదవడం తప్పింది తప్ప ఒకరు కూడా కరెక్ట్గా ఉన్న నిజాయితీగా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఈ సర్వేలు ఎక్కడ జరగలేదు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు ఉన్నట్లు కూడా కొంతమందికి చేయడం జరిగింది. నిజంగా పేదలకు న్యాయం చేకూర్చాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇది ఇంకా 10-15 రోజుల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెట్టుకొని ఈ గ్రామ సభలు అనేది ఒక స్టంటు, ఎలక్షన్ స్టంట్ క్లియర్గా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామ సభ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా చాలామంది ప్రజలు, యువకులు అందరూ మాట్లాడుకున్న కూడా విషయం కూడా ఇదే. ఎందుకంటే కొన్ని ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నాడు, మళ్ళీ గ్రామ సభలు పెట్టాడు. ఇప్పుడు తీసుకున్న అప్లికేషన్ మళ్ళీ ఏడ పడేస్తాడు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వీళ్ళది ఒకసారి నమ్మకం పోగొట్టుకున్నారు, వీళ్ళ పైన నమ్మకం వచ్చే ప్రసక్తి లేదు. అధికారులను ముందర పెట్టి వీళ్ళంతా షో చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా ప్రజలు నమ్మలేదు కాబట్టి కంపల్సరీ ఆ లిస్టులో ఏమైతే పేర్లు చదవడం జరిగిందో వాళ్ళందరికీ లబ్ధి చేకూరే విధంగా, పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని ఈ ప్రెస్ పరంగా తెలియజేస్తున్నాను.
ముందుగా పత్రికా మిత్రులకందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన గ్రామ సభ ఉద్దేశం రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇవన్నిటి కోసము దరఖాస్తు స్వీకరణ గ్రామసభ నిర్వహించడం జరిగింది. గతంలో కూడా ఇప్పటికీ నాలుగు భాగాలుగా ప్రజలను మీకు ఇండ్లు వస్తున్నాయి, పింఛన్లు వస్తున్నాయి, అలాగే రేషన్ కార్డులు వస్తున్నాయి అనే విధంగా మభ్యపెట్టి జీరాక్సులతోటి చాలా ఖర్చులు వృధా చేసిర్రు. ఇప్పుడు కూడా నేను ఒకటే విధంగా BRS పార్టీ నుంచి ఒకటి విన్నవిస్తున్నా అధికార పార్టీకి, దయచేసి మీరు ఇప్పుడున్న ఎలక్షన్లో భాగంగానే ఇది ఉద్దేశపూర్వకంగానే పెట్టినట్లు జనాలకు అర్థమవుతుంది. ఈ యొక్క విషయాన్ని గతంలో ఎన్నో గ్రామ సభలలో కూడా మేము నిర్వహించడం జరిగింది. కానీ కార్యకర్తలు, అధికార పార్టీ కార్యకర్తలు ఏదో దురుద్దేశంతో బల్లాలు గుద్దడం, ప్రజలను అడగకుండా, క్వశ్చన్ చేయకుండా ప్రతి ఒక్కరిని హేళనగా మాట్లాడడం జరుగుతుంది. ఇది ఒకటి సవరించుకోవాలని మేము పత్రికా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఏదైనా సరే ప్రజావ్యయాన్ని వృధా చేయకుండా గతంలో చేసిన అమలుని ప్రజాపాలన ద్వారా స్వీకరించిన దరఖాస్తులు 100% నిర్వహించాలని నా యొక్క విన్నపం.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా రాజాపూర్ మండల కేంద్రంలో మరి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. దానికి గాను మరి మేమంతా BRS నాయకులం, ప్రతిపక్ష నాయకులము మరి గ్రామ పంచాయతీ ఆవరణలో మరి గ్రామ సభలకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఈరోజు గ్రామ సభలో 4 పాయింట్స్ తీసుకోవడం జరిగింది. ఒకటి రైతు భరోసా, ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఒకటి ఇందిరమ్మ ఇండ్లు, మరి రేషన్ కార్డులు. ఈ దాని గురించి ఈరోజు గ్రామ సభలో అయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ సహచర మంత్రివర్యులు గారు కూడా ఏం చెప్పారంటే గ్రామ సభల్లో లబ్ధిదారులను ఎంపిక చేయండి అని చెప్పారు. మరి ఈరోజు ఇక్కడ చూస్తే పరిస్థితి అట్లా లేదు. ఈరోజు ఎక్కడుందంటే మరి అధికారులు అంతా ఏంటంటే ప్రతిసారి అంటే ప్రజాపాలనలో 6 నెలల కింద పెట్టిన అప్లికేషన్స్ మళ్ళీ తర్వాత ఇందిరమ్మ కమిటీలు వేసి కమిటీలంతా ఇల్లు తిరిగి వాళ్ళు సర్వే చేయడం జరిగింది, ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎందుకంటే ఓటరు తప్పు చెప్పిండా కరెక్ట్ చెప్పిండా అని ఎంక్వైరీ చేసిర్రు. అలాగే మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు మరి EGS సిబ్బంది అంతా వెళ్ళి ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి రేషన్ కార్డులకు కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి రేషన్ కార్డులు సర్వే చేయడం జరిగింది. మరి ఇన్ని చేసి ప్రభుత్వం ఎందుకంటే ప్రతిసారి అప్లికేషన్ చేయండి, అప్లికేషన్ చేయండి, అప్లికేషన్. ఇప్పటికీ మరి ఈ ఎక్కడైతే మీకు నీ కోట్లు వేసిన ఈ రైతులు కానీ ప్రజలందరూ కానీ అప్లికేషన్ చేయండి.
వాళ్ళు కూలి ఎట్లా చేసుకోవాలి, వాళ్ళ కూలి ఎవరు కట్టిస్తారు, వాళ్ళు ఎవరు నడుపుతారు, ఏం చేస్తారు? అప్లికేషన్లు ఇస్తే ఒక్కసారి మరి ప్రజాపాలనలో అప్లికేషన్ ఇస్తే అది కరెక్ట్ కాదా మీ దృష్టిలో? మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వాలి. మళ్ళీ ఈరోజు గ్రామ సభ పెడితే ఏ అప్లికేషన్లు అన్నీ చదువుతున్నారు అధికారులు, అంతే చదువుతున్నారు తప్ప ఇది ఫైనల్ అని చెప్పడం లేదు. అంటే గ్రామ సభలో అబ్జెక్షన్స్ ఉన్నాయా అడిగి, అబ్జెక్షన్ లేకపోతే మిగతా అన్ని ఇది ఫైనల్ లిస్ట్ అని మాకు చెప్పాలి. అది చెప్పడం లేదు. ఏంటంటే ప్రజాపాలన ఈ దరఖాస్తులు ఉన్నాయి, మీ సేవల ఈ దరఖాస్తులు ఉన్నాయి, మాన్యువల్గా ఈ దరఖాస్తులు ఉన్నాయి. మరి ఆ దరఖాస్తులు చదవడానికి ఈరోజు గ్రామ సభ ఎందుకు? గ్రామ సభలో ముఖ్యమంత్రి గారు గ్రామ సభలో ఎంపిక చేయండి. మరి మీరు ఎంపిక చేసిర్రా ఈరోజు అని అడుగుతున్నా, చేయలేదు. దానికి మేము ప్రతిపక్షంగా మేమంతా అడిగితే మరి అధికార నాయకులు ఏదేదో మాట్లాడుతున్నారు. అది సభ్యత కాదు వాళ్లకు. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజల తరపున పోరాడే హక్కు మాకుంది, పోరాడతాం. రైతు ఈరోజు ఏవైతే లిస్టులు ఉన్నాయో మరి రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరి రేషన్ కార్డులు కానీ ఏవి కూడా ఈరోజు గ్రామ ఫైనల్ అయినవి. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ఇక్కడ ఊర్లలో తిరగకుండా చేస్తాం కాంగ్రెస్. ఒకటి ఏంటంటే ఈ అధికార పార్టీ నాయకులు ఏమంటారంటే 10 ఏళ్లలో మేమేం చేసిరని, మీరేం చేసిరని మమ్మల్ని క్వశ్చనిస్తున్నారు. మీకు పత్రికాముఖంగా ఒక్కసారి కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నా, ఒక్కసారి చూడండి, ఎప్పుడు ప్రతి మన తెలంగాణలో తాగడానికి మంచినీళ్ళు లేక ఎన్ని అవస్థలు పడ్డా మీకు తెలుసు, మీకు కూడా తెలుసు, కాంగ్రెస్ నాయకులు కూడా. మరి మిషన్ భగీరథతో కేసీఆర్ గారు ప్రతి ఇంటికి ఈరోజు స్వచ్ఛమైన మంచినీళ్ళని అందిస్తున్నారు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకేం చేస్తున్నారంటే 24 గంటల కరెంట్ ఇచ్చినాం, 24 గంటల కరెంట్ లేదా మీరు వాడుకుంటలేరా, ఒకసారి మీరు చేయండి. అలాగే చెప్తున్నా, రైతు బంధు ఇచ్చినాం, దేశంలో ఎక్కడ లేని పథకం ఇది. గౌరవ కేసీఆర్ గారు మరి రైతు బంధు పెట్టి రైతులను ఆదుకునే ప్రయత్నం. ఎందుకే రైతే వెన్నెముకన్న అని నమ్మిండు కాబట్టి రైతు భరోసా ఇచ్చి, అది కూడా వర్షం పడకముందే మరి విత్తనాలు కొనుక్కోనికే, ఎరువులు కొనుక్కోనికే రైతు బంధు ఇచ్చిండు. మరి అది కాదా, అది కనబడతలేదా? అలాగే రైతు ఒక గుంట భూమి ఉన్న రైతు కూడా, రైతు కానీ మరణిస్తే మరి ఎంబడే వాళ్ళ ఖాతాలోకి ఒక వారం రోజుల లోపల 5 లక్షల రూపాయలు బీమా ఇచ్చిండు. అవి మీ కళ్ళకు కనబడతలేవా? ఇంకా చెప్తూ పోతే రైతు ధర విద్యకు పోతే మరి అప్పుడు అన్నమో రామచంద్ర పిల్లలు ఎక్కడెక్కడో చదువుకోక పిల్లలు బడి మానేసిన సందర్భాలు ఉన్నాయి. మరి దానికి 119 గురుకులాలు పెట్టి ఈరోజు గురుకులాల్లో విద్యార్థులు చదివి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవుతున్నారు. మీ కళ్ళకు కనబడటం లేదా అని కాంగ్రెస్ నాయకులను మేము అడుగుతున్నాం. అలాగే చూస్తే ఇంకా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల. ఈరోజు నీటిలో ర్యాంకు 1,50,000 ర్యాంకు వస్తే కూడా ఈరోజు ప్రభుత్వ వైద్యశాలలో సీట్ వస్తుంది, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అవుతున్నాడంటే అది ఎవరు చలవా, కేసీఆర్ కాకపోతే ఎవరు చేసిరని మిమ్మల్ని అడుగుతున్నా. అలాగే సాగునీరు తీసుకోండి, ఇంకా హాస్పిటల్ హాస్పిటల్ కూడా పెంచడం కానీ, హాస్పిటల్లో 100 పడకలు 200 పడకలు చేయడం కానీ, ఇట్లా విద్య, వైద్యము, వ్యవసాయము మరి కేసీఆర్ చేయలేదా అని అడుగుతున్నా. ఇవన్నిటికీ ఆన్సర్ చెప్పాలి, కరెక్టా కావా అని. మరి ఏం చేసిర్రు అంటే ఏంది మీరు, మీ క్వశ్చన్ ఏంది, మీ ఆన్సర్ ఏంది? ఎట్లా మాట్లాడొద్దు. మీరు ఏం చేస్తున్నారు? మరి సరివన్నాల సరి వడ్లకు, సన్న వడ్లకు మరి బీమా ఇస్తామన్నారు, ఎక్కడిచ్చారు? మన రాజాపూర్ మండలంలో 100 మంది ఉన్నారు, లిస్ట్ ఇస్తా మీకు. 100 మంది వరి బోనస్ రానోళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఏంది? రైతు రుణమాఫీ అన్నాం, ఎక్కడ? మా కేటీఆర్ గౌరవ మరి అధ్యక్షుడు కేటీఆర్ గారు చెప్పినట్టు ఏ ఊర్లో రైతు భరోసా, రైతు మాఫీ 100% అయితే మేము దానికి ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము రాజీనామా, మేము ఏ పదవిలో రాకుండా రాజీనామా చేస్తామని మీకు సభాముఖంగా సవాలు చెప్తున్నాం. 100% అయినట్టయితే మరి ఏం చేసారు మీరు? మీరు అన్ని 14 నెలల నుంచి అన్ని నాచుతూ వస్తున్నారు. ఈ పాలన, ఆ పాలన, ఈ అప్లికేషన్, ఆ అప్లికేషన్, అప్లికేషన్లే ప్రజలను తిప్పుతా ఉన్నారు తప్ప ఎవరికి ఏమి ఇచ్చింది లేదు. ఇప్పటికైనా మీరు ఈ 26 తారీఖు నుంచైనా మరి ఇప్పుడు ఈరోజు గ్రామ సభలో ఏవైతే ఫైనల్ అయినాయి వాటి అన్నింటినీ ఫైనల్ చేసి ఆ లబ్ధిదారులకు మరి మేలు జరిగేలా చూడాలని చెప్పి, ఎందుకంటే సరే ఏదో రూపంగా ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసారు, మరి ప్రజల బాధలు తేల్చుకోవాలి, ప్రజల బాధలు తీర్చాలి, దానికోసమే మీరుండాలి, మేముండాలి ప్రతిపక్ష పార్టీగా. ఖచ్చితంగా మీరు ఇవి శాంక్షన్ చేసేంత వరకు ఎంబడి పడతాం, మిమ్మల్ని ఏది కానీ మేము చేసిన దాకా మీ ఎంబడి పడతాం, మీరు ఇచ్చిన దాకా మిమ్మల్ని నిడవని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.